కొలిచేవారి కొంగు బంగారమై భక్తులు కోరిన కోరికలు తీర్చే తల్లిగా ప్రసిద్ధిగాంచిన శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేవాదాయ ధర్మదాయ శాఖ శ్రీ సంతోషిమాత అమ్మవారి దేవస్థానం పాత శ్రీకాకుళం ఉత్తరాంధ్ర జిల్లాలో ఎంతో ప్రసిద్ధి చెందిన కోటి వరాల తల్లి, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి, భక్తులు కోరిన కోరికలు తీర్చే తల్లిగా ప్రసిద్ధిగాంచిన శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం పట్టణంలో శ్రీ సంతోషిమాత అమ్మవారి దేవస్థానంలో శుక్రవారం తెల్లవారుజామున అఖిలాండ కోటి బ్రహ్మాండ జనని సంతోషి మాత అమ్మవారికి సుప్రభాత సేవ మాన్యాస పూర్వక నమక చమక పంచ సూక్తములతో క్షీరాభిషేకం, అమ్మవారికి శ్రీ సూక్తం విధానముగా షోడశోపచారి సహిత సహస్ర నామార్చన, కుంకుమ పూజ, అష్టోత్తర శతనామార్చన, కుంకుమ పూజ, అమ్మవారి జపం, అమ్మవారి పారాయణం, త్రికాల అర్చనలు, లలిత సహస్రనామ పారాయణం, దుర్గా సూక్త పారాయణం, కుంకుమ పూజ, ప్రత్యేక పూజలు, అర్చనలు, మహానివేదన, నీరాజనం, మంత్రపుష్పం, మహాహారతి, చతుర్వేద పారాయణం, ఆలయ ప్రధాన అర్చకులు, అమ్మవారి ఉపసకులు ఆగమ ప్రవర దైవజ్ఞ బ్రహ్మశ్రీ మెదుకూరి కిరణ్ శర్మ గారి ఆధ్వర్యంలో వైభవంగా జరిగాయి. అమ్మవారి సేవలో సుదూర ప్రాంతాల నుండి భక్తులు ప్రత్యేక పూజలు జరిపించుకుని అమ్మవారిని దర్శించుకున్నారు.
మైన తల్లివి అవని అంతట నీవే అమరిన దేవివి, పద్మంలో పుట్టిన పంకజాక్షివమ్మ,
పద్మంలో పుట్టిన పంకజాక్షివమ్మ, పద్మంలో పుట్టిన పంకజాక్షివమ్మ.
ఖడ్గము శూలమును ధరించిన మా కన్న తల్లివే సంతోషి మాత,
ఖడ్గము శూలమును ధరించిన మా కన్న తల్లివే సంతోషి మాత.
అంతులేని సంతోషం మాకివ్వగా సంతోషి మాతగా అవతరించావమ్మ,
అంతులేని సంతోషం మాకివ్వగా సంతోషి మాతగా అవతరించావమ్మ.
బాధలు తీర్చేటి బంధువే నీవమ్మ, కష్ట.
సంతోషి మాతా సంతోషి మాతా సర్వశక్తి శ్రీ సంతోషి మాతా.
సంతోషి మాతా సంతోషి మాతా సర్వశక్తి శ్రీ సంతోషి మాతా.
దివ్య దీప్తి శ్రీ సంతోషి రూప జయ జై మా మాతా సంతోషి మాతా.
దివ్య దీప్తి శ్రీ సంతోషి రూప జై జై మాతా సంతోషి మాతా.
ఓంకార శ్రీకార సాకార మాత జయ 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 శ్రీ సంతోషి మాతా.
ఓంకార శ్రీకార సాకార మాత జై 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 శ్రీ సంతోషి మాతా.
శ్రీ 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 జయ సంతోషి మాతా.
శ్రీ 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 జై సంతోషి మాతా.
జయ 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 సంతోషి మాతా.
జయ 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 సంతోషి మాతా.
సంతోషి మాతా సంతోషి మాతా.
సర్వశక్తి శ్రీ సంతోషి మాతా.
దివ్య దీప్తి శ్రీ సంతోషి రూపా.
జై జై మాతా సంతోషి మాతా.
మా తోడి గురుదైవము నీవే, మాతృత్వపు ప్రతిరూపము నీవే. దీనబాంధవి సంతోషి దేవి,
దీనబాంధవి సంతోషి దేవి.
వరములనిచ్చే వరప్రదాయిని. ఇక చాలును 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 మాత జన్మకు నీ.
నీవే నా గానమంటూ నీవే నా ప్రాణమంటూ, నీవే నా గానమంటూ నీవే నా ప్రాణమంటూ నిన్నేగా నమ్ముకున్నాను ఓ సంతోషి మాత, నిన్నేగా వేడుకున్నాను మా సంతోషి మాత, నిన్నేగా వేడుకున్నాను. నీవే నా గానమంటూ నీవే నా ప్రాణమంటూ, నీవే నా గానమంటూ నీవే నా ప్రాణమంటూ నిన్నేగా నమ్ముకున్నాను ఓ సంతోషి మాత, నిన్నేగా వేడుకున్నాను మా సంతోషి మాత, నిన్నేగా వేడుకున్నాను.